ఇక మన teja sajja గురించి మనం వీడియో చూసే ముందు తేజ అండ్ chiranjeevi గారి అనుబంధం చాలా ఏళ్ల నాటిది. తేజ, మీకు ఒక్కసారి ఆ పిక్చర్స్ చూద్దామా? తేజ అండ్ chiranjeevi గారి pictures please. Can we have the picture please? Babu, ఏమైనా would you like to share something Teja about ఈ మెమరీ ఏమైనా షేర్ చేయాలనుకుంటున్నారా?
చూడాలనుంది పిక్చర్స్ తప్ప ఏదైనా వేయండి మేడం ప్లీజ్.
ఏది
చూడాలనుందిలో పిక్చర్స్ తప్ప ఏదైనా వేయండి అంటున్నా, అవి మాత్రమే వేయకండి అంటున్నా.
చూడాలనుంది? ఏమో మరి నెక్స్ట్ పిక్చర్ ఏదో ఉందో ఒకసారి చూద్దాం. Next picture please.
ఇది సెట్లో chiranjeevi గారు నా బర్త్డే సెలబ్రేట్ చేయటం.
Chiranjeevi గారు సేమ్ టు సేమ్ అలాగే ఉన్నారు, నువ్వే మారావు Teja. Next picture Teja.
ఇది ఆ, చాలా ఎమోషనల్ అయిపోతాను నేను ఇది చూసినప్పుడల్లా. ఆ, చూడాలి, నాకు నాకు గుర్తుందండి అది. ఆ, చూడాలనుంది one seventy five days function కర్నూలులో కర్నూలులో చూడాలనుంది వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఫంక్షన్లో జరిగింది అది. అది ఆయన అలా చూపించటం, నేను అనుకోవటం టాలీవుడ్కి నన్ను పరిచయం చేశారని నేను ఫీల్ అవుతాను. సో నేను చాలా ఎమోషనల్ అయిపోతాను చూసినప్పుడల్లా.
Wow, super. మరి తేజ, ఈ ఇమోషన్ నుంచి కొంచెం బయటకు వచ్చి ఒకసారి డెడికేటింగ్ టు chiranjeevi గారు వీణ స్టెప్ చేయొచ్చు కదా?
బాబోయ్,
chiranjeevi గారు ఓకే అంటే చేస్తావా సార్? ఓకేనా? Why not, come on, let's have the music please. ఇక్కడేనా? అక్కడ రండి. ఇంద్ర సినిమాలో chiranjeevi గారు పాటలో ఒక నాలుగు సార్లు వేస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు జనాలు నాలుగు వందలు, నాలుగు వేలు, నాలుగు లక్షల సార్లు రీక్రియేట్ చేస్తూనే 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 వస్తున్నటువంటి స్టెప్ ఒక్కసారి. అయితే ఇక్కడ తేజ, నేను తేజకి కొంచెం ధైర్యం కోసం prashanth varma గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఓకే సార్, డాన్స్ చేస్తాడు సార్ ప్రశాంత్, చేయిస్తాడు కూడా బాగా. Come on Prashanth, come on Prashanth, you can do it, come on. ఎందుకే యాంకర్ని పెట్టుకునేటప్పుడు ఆలోచించాలి, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఈ యాంకర్తో.
నన్ను దొరికిచ్చారు మేడం.
నాకు తెలిసి తేజ, నువ్వు సినిమా అంతా చేయడం ఒక ఎత్తు, ఈ రోజున ఈ పర్ఫార్మెన్స్ అట్లా chiranjeevi గారి ముందు ఒక స్టెప్ వేయడం అనేది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్గా నేను భావిస్తున్నాను, in whatever way it may be.
నేను ఈ స్టెప్ ఇవాళ కాదండి, chiranjeevi గారి ముందు చిన్నప్పుడే చేశాను నేను. సార్ నన్ను అరే ఆ స్టెప్ నేర్చుకుని రారా అని అడిగితే నేను ఒకసారి నేర్చుకుని వెళ్ళి chiranjeevi గారి ఇంట్లో ఆయన ముందు ఈ స్టెప్ ఆల్రెడీ చేసి చూపించాను. నన్ను ఇవాళ ఇలా నిలబెట్టడం చాలా భయంగా ఉంది, మరి ఏం చేస్తాను నాకు తెలియట్లేదు. ఆయన ముందు నేను అటు చూడకుండా ఏదో ఒకటి చేసేస్తానండి.
తేజ, నువ్వు ఇక్కడ చేస్తూ ఉండు, అక్కడ ఉండేటువంటి మన ఫ్యాన్స్ అందరూ కలిసి చేస్తారు. Are we ready? Okay, so let's have the music please.
Five six seven eight.
అదే ఇంకా కొంచెం అటు చూస్తూ ఉండిపోయాము. But thank you so much Teja for being a sport.
మీరు నన్ను చేయమన్నారు ఓకే, వెనకాల chiranjeevi గారు విజువల్ వేస్తే నన్ను ఎవరైనా చూస్తారా అండి చేస్తున్నప్పుడు? ఎందుకు అనవసరంగా నాతో?
ఎవరు చూసినా చూడకపోయినా chiranjeevi గారు అయితే చూశారు నేను. అది అది మనకు చాలా important, most important. And thank you Prashanth గారు. అసలు బాబోయ్, రేసుగుర్రంలో శృతి హాసన్ గారు లాగా భలే చేశారు మీరు. Thanks for the wonderful performance. Thank you, thank you Teja. నీకు wishing you super success. Now we have a real mashup video on you, please. Let's have the mashup video please.